Turn back to Song of Solomon.
సొలొమోను రాసిన పరమ గీతం మరొకసారి చూడండి.
See what he says here.
ఇక్కడ ఆయన ఏమంటున్నాడు?
Chapter 2.
రెండో అధ్యాయం.
O my dove, verse 13, the fig tree has ripened its figs, and the wine is in blossom. Arise, my darling, my beautiful one, come along with me.
13వ వచనం, అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి, నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము.
Throughout the Song of Solomon, there are many pictures of a garden.
సొలొమోను ఈ పరమగీత పుస్తకం అంతట్లోనూ కూడా ఈ యొక్క ఉద్యాన వనాన్ని గురించినట్టు రకరకాల పటాలు చూపించబడుతున్నాయి.
We don't read any pictures of huge skyscrapers and buildings here.
ఇక్కడ ఏదో పెద్ద పెద్ద ఎత్తైనటువంటి భవనాల గురించినటువంటి ఎట్లాంటి పటాలు ఏం కనపడవు ఇక్కడ.
Only garden, garden, garden.
ఎక్కడ చూసినా వనము, ఉద్యానవనము, తోట ఇట్లాంటివి.
When God made Adam and Eve, He did not build a city for him, He built a garden.
దేవుడు ఆదామును హవ్వను చేసినప్పుడు వాళ్ళకి ఏదో పెద్ద పట్టణాన్ని కట్టివ్వలేదు, వాళ్ళకి ఒక తోటను వేసి ఆ తోటలో పెట్టాడు వాడు.
Because God wanted man to live in a garden.
ఎందుకంటే దేవుడు మనుషుడు కోరింది ఏమిటంటే ఆ తోటలో ఉండాలి మనుషుడని.
A garden is more beautiful than a city to God.
కానీ ఈ తోట అనేటటువంటిది ఒక పెద్ద పట్టణం కంటే ఇది చాలా అందంగా సుందరంగా ఉంటుంది.
For one reason.
ఒక కారణాన్ని బట్టి.
Buildings are built by man, a garden is planted by God.
చూడండి, ఈ భవనాలు అనేటటువంటివి మానవుడు కట్టినటువంటి కట్టడాలు, కానీ వనము, ఉద్యానవనము లేకుంటే తోట, అది దేవుడు వాటిని పెంచినటువంటి.
But because we are living in a sinful world, we need these houses and all that.
అయితే మీరు ఈ పాపలోకంలో జీవిస్తున్నాం కనుక ఇట్లాంటి ఇళ్ళు ఇవన్నీ ఉండాలి.
But before sin came into the world, there were no buildings.
అయితే పాప లోకంలోనికి రావడానికి ముందు భవనాలు లేవు, ఒక వనమే ఉండేది.
Only a garden. God sent Adam and Eve into a garden.
దేవుడు ఆదాము హవ్వలను ఆ తోటలో పంపించాడు.
And a garden is a beautiful picture of our relationship with Jesus Christ.
ఈ తోట అనేటటువంటిది యేసుక్రీస్తు ప్రభువారితో మనం కలిగి ఉన్నటువంటి సంబంధానికి చాలా చక్కటి పటం ఇది.
You know, the relationship between a husband and wife must be like a garden.
భార్యకు భర్తకి మధ్యలో ఉన్నటువంటి సంబంధం కూడా ఇట్లాంటి ఈ తోట మాదిరిగా ఉండాలి.
You know, have you seen a beautiful garden?
మీరు చాలా సుందరమైన వనాన్ని, తోటను ఎక్కడైనా చూసారా?
So many roses and flowers.
చాలా చక్కటి గులాబీ పువ్వులు, రకరకాల పువ్వులు,
All the grass cut nicely, very green.
చాలా చక్కటి పచ్చటి గడ్డి ఉంటుంది, చక్కగా దాన్ని కట్ చేసి ఉంటారు.
Beautiful trees with lot of fruit.
చక్కగా అందమైనటువంటి చెట్లు ఉంటాయి, ఎన్నెన్నో ఫలాలు పళ్ళు ఉంటాయి.
What a beautiful thing it is to have a garden like that.
అట్లాంటి తోట కలిగి ఉండడం అనేది చాలా చాలా సుందరంగా ఉంటుంది.
Your marriage must be like that with your husband and wife.
నీ వివాహం కూడా, నీ భార్యాభర్తల సంబంధం కూడా అట్లా ఉండాలి.
Like a garden.
అది ఒక తోట మాదిరిగా.
God told Adam, I am making you a gardener.
దేవుడు ఆదాముతో చెప్పినాడు, నిన్ను ఒక తోటమాలిగా చేస్తున్నా,
You look after this Garden of Eden.
ఈ ఏదైనా వనం అంతటినీ నువ్వు చూసుకుంటూ ఉండాలి.
And there is one more garden, and that is your relationship with your wife.
ఇంకొక తోట ఉంది, నీ భార్యతో నువ్వు కలిగి ఉండేటటువంటి సంబంధం, అది కూడా ఒక వనమే, తోట.
That is also a garden. You must take care of that garden also.
ఆ తోటను గురించిన జాగ్రత్త కూడా నువ్వు వహించాలి.
But Adam did not take care of that garden.
అయితే ఆదాము ఆ తోటను గురించినటువంటి భద్రత వహించలేదు.
He allowed the devil to come
అందుకే ఈ సాతాను వచ్చేటట్టు అనుమతించాడు.
And not only drove him out of the Garden of Eden,
దానికి ఏదైనా వనం నుంచి బయటికి పంపేయటమే కాదు,
but also this garden between his house, him and his wife was spoiled.
అయితే తన తోట అంటే తనకి తన భార్యకి మధ్యలో ఉన్నటువంటి సంబంధం కూడా పాడైపోయింది.
And that is what the devil is doing today also.
ఈ దినాల్లో కూడా సాతాను అదే చేస్తున్నాడు.
When you got married, we can say that God said to both of you, husband and wife,
నీకు పెళ్ళైనప్పుడు దేవుడు భార్యాభర్తలతో చెప్పాడు,
now take care of this garden of your marriage.
ఇప్పుడు వివాహం అనేటటువంటి ఈ తోట విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి.
Now, have you taken care of that marriage in the so many years since you were married?
మీరు అనేక సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఈ వివాహం అనేటటువంటి తోటను గురించినటువంటి జాగ్రత్త భద్రత మీరు వహించారా?
Supposing you are a gardener appointed by some rich man.
ఒకవేళ ఎవరైనా ధనికుడైనటువంటి వ్యక్తి మిమ్మల్ని ఒక తోటమాలిగా పెట్టుకున్నాడు అనుకోండి,
Say, here is my garden, you are appointed as gardener, take care of it.
ఆయన అంటాడు, ఇదిగో ఇక్కడ నాకు పెద్ద తోట ఉంది, మిమ్మల్ని తోటమాలిగా పెట్టాను, ఈ తోట సంగతి అంతా జాగ్రత్త చూసుకోండి.
And the weeds start coming up.
అక్కడ పురుగు లాంటివి అంటే పిచ్చి మొక్కలన్నీ వస్తుంటాయి, కలుపు మొక్కలు, వాటి గురించి మనం పట్టించుకోవట్లేదు.
And you don't bother about it. After a few months, the grass is not cut,
కొన్ని నెలలైన తర్వాత అక్కడ గడ్డిని సరిగ్గా కట్ చేయలేదు, ఆ కలుపు మొక్కలన్నీ పైకి వచ్చినాయి.
and all the weeds have come up, and the whole garden is a mess.
ఇప్పుడు అసలు ఆ తోటంతా పూర్తి పాడైపోతుంది.
Why?
ఎందుకు?
Because you were lazy.
ఎందుకంటే బద్ధకంగా సోమరులా ఉన్నారు.
Next compound, there is a good gardener, and that is such a beautiful garden.
తర్వాత కాంపౌండ్లో అక్కడ మంచి తోటమాలి ఉన్నాడు. అది చాలా చక్కటి తోటగా వనంగా కనిపిస్తుంది.
Oh, nice flowers and fruit trees and no weeds at all.
మరి అసలు చక్కటి పువ్వులు వస్తున్నాయి, చాలా పళ్ళు చెట్లు ఉన్నాయి. అక్కడ ఈ కలుపు మొక్కలు పిచ్చి మొక్కలు ఏమి లేవు అక్కడ.
How is his garden like this and your garden is such full of wilderness?
ఆయన తోట ఏమో అలా ఉంది, మీ తోట అంతా కూడా అడవిలో అయిపోయిందండి.
Did God send more rain on the other compound than your compound?
దేవుడు అవతల కాంపౌండ్లో ఎక్కువ వర్షం ఇచ్చి ఇక్కడ వర్షం లేకుండా చేశాడా?
No.
లేదు,
Exactly the same rain fell there and here also.
అక్కడ వస్తున్న వర్షమే ఇక్కడ కూడా వస్తుంది.
But that gardener worked hard.
అయితే ఆ తోటమాలి కష్టపడి పనిచేస్తున్నాడు, నిద్రపోవట్లేదు.
He didn't go to sleep. You went to sleep.
నువ్వు నిద్రపోతున్నావు.
See this verse, Proverbs
సామెతలు 24.
24. What happens when you go to sleep?
మీరు నిద్రపోతే ఏమవుతుందో చూడండి.
When you get a garden and you go to sleep.
మీరు తోట కలిగి ఉండి నిద్రపోతుంటే బైబిల్లో రాయబడింది,
That is written in the Bible. And that it can be a picture of your marriage,
మీ వివాహం పటం కూడా ఎట్లా ఉంటుంది, మీ ఇల్లు సంగతి,
your home, and it can be a picture of your relationship with Jesus Christ,
యేసుక్రీస్తు ప్రభువారితో మీరు కలిగి ఉండే సంబంధం గురించిన పటం కూడా ఎట్లా ఉంటుంది.
which is also to be like a garden.
ఎందుకంటే ఈ సంబంధం కూడా ఒక తోట లాంటిది.
Just like your marriage to your husband,
మీ యొక్క భర్తతో వివాహంలో సంబంధం కలిగి ఉన్నట్టు
Jesus is your husband, that also must be a garden.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా మీ భర్త, ఆయనతో ఇది ఒక వనం మాదిరిగా సంబంధం ఉంటుంది.
But if you're lazy,
మీరు సోమరితనంతో ఉంటే,
it says in Proverbs 24 verse 30,
సామెతలు 24:30 వచనం,
I walk by the field of the lazy man, the vineyard of the man who has no sense.
సోమరి వాని చేను నేను దాటి రాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా.
And what did I see?
ఏం చూస్తున్నాను అక్కడ?
It was completely overgrown with thistles, and its surface was covered with nettles, and the stone wall was broken down.
ఇదిగో దాని అంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగొండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను.
Most marriages are like this.
అనేకమైన వివాహాలు ఇట్లా ఉన్నాయి.
It's not a garden.
ఇది తోట కాదు, ఇది
It says covered with nettles and thistles and all types of things.
ఇక్కడ తుప్పలు, ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ మొలిచిపోయినాయి.
And the wall is broken down, the world has come inside the house.
ఇప్పుడు ఆ గోడ పడిపోయింది, ఆ లోకం దీనిలో వచ్చింది.
And when I saw it, verse 32,
32వ వచనంలో దీన్ని నేను చూసినప్పుడు దాని గురించి తలంచుకున్నాను,
he says, I thought about it and I received some instruction.
నేను ఒక నియమం పొందాలని.
If I just sleep and fold my hands, I will become poor.
33వ వచనంలో ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు పరుంటకాయ, కొంచెం చేతులు ముడుచుకుంటే చేత దరిద్రత పరిగెత్తి వచ్చును.
And my garden will become a mess.
కనుక నా తోట అంతా పనికిరాని దానిగా అయిపోతుంది.
So, in your marriage to your husband and in your marriage to Jesus Christ, you have to take care of the garden.
మీ యొక్క వివాహంలో మీ భర్తతో ఉన్న సంబంధం కానీ, లేకుంటే యేసుక్రీస్తు ప్రభువుతో మీకున్నటువంటి సంబంధం కానీ మీరు జాగ్రత్త వహించకుండా ఉంటుంటే,
As soon as a weed or a thistle comes, pull it out.
ఏదన్నా అక్కడ పిచ్చి మొక్కలో కలుపు మొక్కలో వచ్చినప్పుడు వెంటనే దాన్ని తీసి పారేయాలి.
What a beautiful garden God gave you when you got married that day.
ఆ దినాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు దేవుడు ఎంత చక్కటి వనాన్ని, తోట నీకు ఇచ్చాడు.
What a beautiful garden God gave you on the day you were born again.
నువ్వు తిరిగి జన్మించినటువంటి దినాన్ని కూడా ఎంత చక్కటి వనాన్ని, తోటని దేవుడు నీకు ఇచ్చాడు.
Why has your Christian life become such a mess today?
ఎందుకు నీ క్రైస్తవ జీవితం ఈ దినాన్ని ఎంతో అల్లకల్లోలంగా అయిపోయింది, ఎంతో పాపం ఉంది.
With so much of sin, and your married life also, so much unhappiness.
నీ వివాహ జీవితంలో కూడా ఎంతో సంతోషం లేని పరిస్థితి.
Because you were lazy.
ఎందుకంటే నువ్వు బద్ధకంతో ఉన్నావు, సోమరిగా.
You were more interested in making money.
డబ్బు సంపాదించుకోవడంలోనే నీ మనసంతా ఉంది.
No time to build fellowship with your wife.
నీ భార్యతో సహవాసం కలిగి ఉండడానికి నీకు సమయం లేదు.
By fellowship, I don't mean we sit together for 24 hours.
అంటే సహవాసం కలిగి ఉంటే 24 గంటలు వాళ్ళిద్దరు కలిసి అలా కూర్చుని ఉండమని కాదు నేను చెప్పేది.
Many husbands have to go to work sometimes 10, 12 hours a day they are away from the home.
మరి కొన్నిసార్లు భర్తలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి 10 గంటలు 12 గంటలు కష్టపడి పనిచేసి వస్తూ ఉంటారు.
Yeah, we live in a world like that, they have to go away from home for so long.
మరి మనం అట్లాంటి లోకంలో జీవిస్తున్నాం.
But
ఎన్నో గంటలు వాళ్ళు కష్టపడి పనిచేయాలి.
what I'm saying is, as soon as a weed comes, pull it out.
నేను చెప్పేది ఏమంటే, ఎక్కడైనా ఈ పిచ్చి చెట్లు వచ్చినప్పుడు దాన్ని పెరిగి పారేయాలి.
If you see some thorns, pull it out.
ఏదైనా ముళ్ళ చెట్లు వచ్చినప్పుడు దాన్ని తీసేయాలి.
And pour some water.
నీళ్లు పోయి వస్తున్నారు తోటకి, అప్పుడు ఆ తోట పెరుగుతూ ఉంటుంది.
Then the garden will grow. See Song of Solomon, chapter 2, verse 13.
సొలొమోను రాసిన పరమగీతం 2వ అధ్యాయం 13.
See, the Lord has given us a garden.
ప్రభువు మనకి ఒక తోటనిచ్చినాడు.
And the fig tree is so ripe with its figs.
అంజూరపు కాయలు పక్వమగుచున్నవి,
And the vines are in blossom, giving forth such a beautiful smell.
ద్రాక్ష చెట్లు పూత పట్టి సువాసననిచ్చుచున్నవి.
But how to keep this garden?
అయితే ఈ యొక్క తోటను భద్రంగా కాపాడుకునేది ఎట్లా?
Because there are all types of foxes coming in to eat all this.
ఎందుకంటే అన్ని రకాల నక్కలు వచ్చి తినేయాలని చూస్తున్నాయి వీటిని.
So verse 15, catch these foxes.
15వ వచనంలో ఈ నక్కలు పట్టుకోవాలి.
Especially the small little foxes that are ruining our vineyard.
ప్రత్యేకంగా మన తోటను పాడు చేసేటట్టు గుంట నక్కలు పట్టుకోవాలి.
While our vineyards are in blossom, it says these little foxes are coming and spoiling the vineyard.
ఈ ద్రాక్ష తోట పూత పట్టినప్పుడు ఈ గుంట నక్కలు వచ్చి ఈ తోటను పాడు చేస్తున్నాయి.
What is that vineyard?
ఏమిటి ఈ ద్రాక్ష తోట?
It is your heart.
అది మన హృదయం.
In your heart, your relationship with Jesus.
నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారితో నీకుండే సంబంధం.
What are the little foxes?
ఇక్కడ గుంట నక్కలు అంటే ఏంటి?
Not the big sins.
పెద్ద పాపాలు కాదు.
Big sins and all, we can easily drive out the big foxes.
ఆ పెద్ద పాపాలంటే ఆ పెద్ద నక్కలను సులువుగానే బయట తొలేయచ్చు మనం.
You don't commit murder and adultery and things like that.
మీరేమో ఎవరిని హత్య చేయట్లేదు, లేకుంటే వ్యభిచారం చేయట్లేదు, ఎట్లనే చేయట్లేదు.
Small, small foxes.
చిన్న చిన్న గుంట నక్కలు,
One rude word.
ఏదో కఠినమైనటువంటి మాట ఎవరినో పలుకుతున్నాం, అది గుంట నక్క లాంటిది.
That is like a little fox. Or some small lie.
లేకుంటే చిన్న అబద్ధం,
Or you say something to hurt your husband or wife.
లేకుంటే నీ భర్తకో భార్యకో నొప్పి కలిగించి చిన్న మాట మాట్లాడవు.
Or in your relationship with Jesus, you do some small wrong thing.
లేకుంటే యేసుక్రీస్తు ప్రభువారితో నీకు ఉన్నటువంటి సంబంధంలో చిన్న తప్పేదో చేసేవాడు, పెద్దదేం కాదు, పెద్దవేం చేయట్లేదు నువ్వు.
It's not a big thing. You never do any big things. It says, catch the little foxes.
ఇక్కడ వాక్యంలో ఏమనుందంటే గుంట నక్కలను పట్టుకోండి. చిన్న
Those little foxes are ruining the vineyards.
ఈ గుంట నక్కలు ఏం చేస్తున్నాయంటే నీ ద్రాక్ష వనాన్ని పాడు చేస్తున్నాయి.
So we must always be on the alert for these little foxes.
ఈ గుంట నక్కలు, ఈ చిన్న చిన్న వాటి గురించి ఎప్పుడు మనం అప్రమత్తత, జాగ్రత్త కలిగి ఉండాలి.
You don't have to be worried of some elephant coming inside because you can see it very easily.
ఏంటంటే మీ తోటలోకి పెద్ద ఏనుగు వచ్చిందనుకోండి, దాన్ని సులువుగానే మీరు చూస్తారు, దాని సంగతి ఏదో పట్టుకుంటారు.
No, big, big sins you will not commit.
కనుక పెద్ద పెద్ద పాపాలు చేయట్లేదు.
How many of you are in danger of committing murder?
మీలో ఎంతమంది నరహత్య చేసి ప్రమాదంలో ఉన్నారు?
I think nobody. Nobody.
ఎవరు చేయలేదు నరహత్య.
How many of you are in danger of going and robbing a bank next week?
మీలో ఎవరైనా వెళ్ళి పెద్ద బ్యాంకులను లూటీ చేసుకొచ్చారా?
No.
ఎవరు చేయలేదు.
Those are all big, big elephants. They will not come into your vineyard.
అవన్నీ పెద్ద పెద్ద ఏనుగులు, అవి మీ ఉద్యానవనంలోకి రావు. అట్లాంటివి
They will not come because you can easily detect it.
అవి రావు. ఎందుకంటే సులువుగా మీరు వాటిని గుర్తిస్తారు, పట్టుకుంటారు.
But these small foxes, some little gap in the wall, they come inside.
అది చిన్న గుంట నక్కలు. గోడలో చిన్న సందు ఉందంటే దానిలో దూరు లోపలికి వచ్చేస్తున్నాయి.
Why do they come for?
ఎందుకు వస్తున్నాయి?
To ruin your relationship with Jesus,
యేసుక్రీస్తు ప్రభువారితో నీకున్న సంబంధాన్ని పాడు చేయడానికి,
to ruin your relationship with your wife,
లేకుంటే నీ భార్యతో నీకున్న సంబంధాన్ని పాడు చేయడానికి,
to ruin your relationship with your husband.
నీ భర్తతో నీకున్న సంబంధాన్ని పాడు చేయడానికి.
If you go to sleep, the whole garden will be full of these foxes after a few days.
నిద్రపోతున్నావా? మీరు నిద్రపోతూ ఉంటే కొన్ని రోజుల్లో మొత్తం మీ తోటంతా గుంట నక్కలే ఉంటాయి.
So we must be alert.
కనుక మీరు అప్రమత్తత, మెలకువగా ఉండాలి.
You know, even if we are physically asleep, we can be spiritually alert.
ఒకవేళ మీరు భౌతికంగా నిద్రపోతున్నా కానీ ఆత్మీయంగా మెలకువగా ఉండొచ్చు.
How often should we be alert?
మరి ఎంత తరచుగా మనం మెలకువగా ఉండాలి?
What did Jesus say?
యేసు ప్రభువారు ఏమన్నారు?
Luke 21,
లూకా సువార్త 21
verse 34,
34
is talking about the coming of the Lord.
ప్రభువు రాకడను గురించిన సంగతి చెప్తున్నారని.
Be on guard that your hearts are not weighed down with drunkenness and worries of life.
మీ హృదయంలో ఒకవేళ తిండి వలనో మత్తు వలనో ఐహిక విచారం వలనో మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదికి ఉరు వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి.
Now, physical drunkenness we can all understand.
ఇప్పుడు శారీరకంగా మత్తు తాగుడు అంటే అందరికీ అర్థమవుతుంది.
You go and get some alcohol and get drunk.
మీరు వెళ్ళి ఏదో మత్తు పదార్థం సారా లిక్కర్ ఏదో తీసుకున్నారు కూడా తాగినట్టు తెలుస్తుంది.
But this is not talking about that.
దాని గురించి నేను చెప్పట్లేదు.
This is your heart getting drunk.
ఇదేంటంటే మీ హృదయం మత్తుగా అయిపోతుంది.
How does the heart get drunk?
హృదయం ఎట్లా తాగి మత్తుగా అవుతుంది?
With all the things of the world,
లోకంలో ఉన్నటువంటి సంగతులన్నీ పెట్టుకుంటున్నాను, నేను నింపుతున్నా.
all the worries of the world, and all the things of the world you want.
లోకంలో ఉన్న చింతలంతా మనసులో నింపుతున్నా. లోకంలో ఉన్నవన్నీ మీకే కావాలి.
Yeah, or you watch too much television and cinemas.
ఈ టెలివిజన్ అస్తమానం చూస్తూనే పోతున్నారు, సినిమాలు.
You say, I'm not getting drunk.
మీరు అంటున్నారు నేను తాగట్లేదు అంటున్నారు.
But your heart is drunk with all that.
అయితే వీటన్నిటి ద్వారా మీ హృదయము తాగినట్టుగా అయిపోతుంది.
Be on guard.
వీటి విషయమై జాగ్రత్త వహించండి.
And how often should we keep on the alert?
మరి ఎంత తరచుగా మనం మెలకువగా ఉండాలి?
Verse 36.
36
Keep on the alert at all times.
అన్ని సమయములందు ఎల్లప్పుడూ మెలకువగా ఉండండి.
At all times.
ఎల్లప్పుడూ
Always on the alert.
ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండాలి.
Keep your conscience very sensitive.
మీ మనస్సాక్షి ఎల్లప్పుడూ కూడా చాలా మృదువైనదిగా ఉండేటట్టు ఉండాలి.
Never to do anything wrong.
తప్పనేటటువంటిది ఎప్పుడు ఎక్కడ చేయకూడదు.
And if your conscience pricks you about one small thing,
ఏదైనా ఒక చిన్న విషయాన్ని గురించి మీ మనస్సాక్షి నొప్పిస్తుంది అనుకోండి,
even if other Christians are doing it,
ఒకవేళ ఇతర క్రైస్తవులకు చేస్తున్నా కానీ
say, I don't judge them,
నేను వాళ్ళకి తీర్పు తీర్చను, అది నేను మాత్రం చేయను.
but I don't do it. I'm sorry, I don't do it.
నేను చాలా దుఃఖపడి నేను చేయలేదు, ఎందుకంటే నా మనస్సాక్షి నన్ను కలవరపెడుతుంది.
Because my conscience troubles me. That is like a thistle and a weed in my garden.
అది ఎలా ఉందంటే నా ఉద్యానవనంలో ఉన్నటువంటి ఒక ముళ్ళ మొక్క అది పెరిగినట్టుగా ఉంటుంది.
It says here, I must be alert all the time.
ఎల్లప్పుడూ కూడా నేను మెలకువగా ఉండాలి.
Even when I'm physically asleep, spiritually alert.
ఒకవేళ శారీరకంగా నిద్రపోతున్నా కానీ ఆత్మీయంగా మెలకువగా ఉండాలి.
That's how we must be.
ఆ రీతిగా మనం ఉండాలి.
If we are the bride of Christ,
క్రీస్తు ప్రభువారి పెండ్లి కుమార్తెగా ఉంటే,
you know, like the bride said here in Song of Solomon,
సొలొమోను పరమగీతంలో పెండ్లి కుమారుడు అంటున్నాడు,
he says like this in chapter 5.
5వ అధ్యాయంలో ఆయన చెప్తున్న మాటలు,
It's a beautiful phrase.
ఇది చాలా చక్కటి మాట. ఇది 2వ వచనం,
Verse 2. I was asleep, but my heart was awake.
నేను నిద్రించితేనే గాని నా మనసు మేలుకొనిన్నది.
That's wonderful.
ఎంత అద్భుతకరం ఇది.
I'm physically asleep,
అంటే శారీరకంగా నిద్రపోతున్నాను, అయితే నా మనసు మాత్రం మెలకువగా ఉంది.
but my heart is awake. And because my heart is awake,
అది మనసు మెలకువగా ఉంది కనుక
I can hear the voice of my beloved even though I'm physically asleep.
ఒకవేళ భౌతికంగా నిద్రపోతున్నా కానీ నా ప్రియుని స్వరాన్ని నేను వినగలను.
That's a wonderful experience.
ఇది చాలా అద్భుతకరమైన అనుభూతి.
Then I'm fast asleep
నేను బాగా నిద్రపోతున్నప్పుడు
and I cannot hear all the sounds in the room.
ఈ గదిలో ఉన్న శబ్దాలు ఏవో నాకు వినపడవు.
Who is coming, who is going in the room, I don't know.
నిద్రపోతున్నప్పుడు ఈ గదిలోకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ఏం తెలియదు, ఎందుకంటే చాలా మత్తు నిద్ర.
Because I'm fast, fast asleep. But my heart is awake.
అయితే నా హృదయం మెలుకొని ఉంది,
And I'm dreaming.
నాకు కల వస్తుంది.
<laughs> And I'm dreaming of the kingdom of God.
ఈ దేవుని రాజ్యాన్ని గురించినటువంటి కళ,
And about the things of God.
దేవుని గురించినటువంటి సంగతులు ఈ కళ వస్తున్నాయి.
And about Jesus.
యేసు ప్రభువు గురించి
What a wonderful experience.
ఎంత అద్భుతకరమైన అనుభవం ఇది.
Most people, they dream about some filthy things.
అనేక మంది కళలు ఏంటంటే పనికి మాలిన వాటి గురించి కళలు వస్తాయి,
Or some fearful things.
లేకుంటే కొన్ని భయకంపితమైనటువంటి దృశ్యాలు వాళ్ళ కళ్ళల్లో వస్తాయి.
Some dog chasing them.
ఏదో కుక్క తోముతున్నట్టు,
Or some snake coming to bite them.
లేకుంటే వాళ్ళ కరవటానికి ఏదో ఒక వస్తున్నట్టు,
That is because during the daytime you listen to the devil.
ఏదో పాము కరుస్తున్నట్టు, లేకుంటే దెయ్యం వస్తున్నట్టు పగటి సమయంలో ఇవన్నీ ఊహించుకుంటున్నారు.
Now finish with that. Finish with listening to the devil.
అపవాది చెప్పేటటువంటి మర్చిపోండి, ముగించేయండి.
Read God's word.
దేవుని వాక్యం చదవండి.
If you want to have fearful dreams,
ఒకవేళ మీకు భయకంపితమైన కళలు కావాలంటే చెప్తాను,
I'll tell you, you must watch plenty of television.
Television ఎక్కువ చూస్తూ ఉండండి, అప్పుడు ఇట్లాంటి కళలే వస్తాయి, భయంకరంగా.
Then you'll get plenty of fearful dreams and dogs and snakes and all types of things.
ఎందుకంటే ఇక చాలా భయం కలిగించేటటువంటి కుక్కలు, పాములు ఇట్లాంటివన్నీ మీ కళలో వస్తాయి.
But if you want dreams about the kingdom of God,
దేవుని రాజ్యాన్ని గురించిన కళలు కావాలనుకున్నారు అనుకోండి, దేవుని వాక్యం చదవండి, బైబిల్ చదవండి, దేవుని వాక్యాన్ని గురించి ఆలోచించండి.
read the Bible. Think about God's word. Then even when you're asleep, your heart will be awake.
అట్లాంటప్పుడు మీరు నిద్రపోతున్నా కానీ మీ మనసు మేల్కొని ఉంటుంది.
And you will hear, like it says here, the voice of your beloved.
ఇక మీ ప్రియుని యొక్క స్వరం మీరు వింటున్నారు.
I want that experience all the time.
అన్ని సమయాల్లో కూడా ఈ అనుభవం నాకు కావాలని కోరుతున్నాను.
I say, Lord, that's the only type of dream I want.
ప్రభువా, నాకు ఇట్లాంటి కలే కావాలి,
That even when I'm asleep, I can hear your voice inside.
నేను నిద్రపోతున్నా కానీ నీ స్వరాన్ని నేను వినేటట్టు.
I remember once, I had a dream.
ఒకసారి నాకు జ్ఞాపకం ఉంది, నాకు కల వచ్చింది.
And in the dream, I saw myself walking back after speaking in a meeting in some conference somewhere.
ఆ కలలో ఎక్కడో ఒక కాన్ఫరెన్స్లో ఒక చోట మీటింగ్ అయిపోయిన తర్వాత నేను నడుచుకుంటూ వెనక్కి వెళ్తున్నాను.
And I thought I had done my best to preach the word at that meeting.
నేను అనుకున్నాను, నేను దేవుని యొక్క వాక్యం చెప్పడం ద్వారా నేను చేయగలిగిందంతా శ్రేష్టమైనది చేశానని నేను అనుకున్నాను.
So in my dream, I was walking back to my room.
నా కలలో నేను తిరిగి నా గదికి నడుచుకుంటూ వెళ్తున్నాను.
And I heard in my dream a voice behind me.
నా కలలో నా వెనక ఒక స్వరం విన్నాను.
And the voice said,
ఆ స్వరం చెప్పింది,
you did not do a good job in your preaching.
నువ్వు బోధించే విషయంలో నువ్వు అంత మంచి పని చేయలేదు, దానికంటే ఇంకా శ్రేష్టంగా మేలుకరంగా చేసి ఉండవలసింది.
You could have done better than that. That was not good enough.
అంత మంచి సరిపోదు.
I was happy till that moment.
అంతవరకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
And still in my dream,
నా కలలో ఇంకా
I felt discouraged.
ఇక నా కలలో నేను చాలా నిరుత్సాహపడిపోయాను.
And in my dream, I was talking to the Lord.
నేను నా కలలో ప్రభుతో మాట్లాడుతున్నాను.
And I said, Lord,
నేను అన్నాను, ప్రభువా,
whenever you come in front of me, you always encourage me.
నా ముందుకు ఎప్పుడు నువ్వు వచ్చినా కానీ ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ ఉండేవాడు కదా.
But when you speak from behind my back, you're always discouraging me.
అయితే నా వెనకని వీపు వెనక నుంచి మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు నిరుత్సాహపరుస్తూ ఉండేవాడు.
Oh, whatever I do, you say it's not good enough.
నేను ఏం చేసినా చాలా అంత మంచిగా లేదంటున్నావు.
I try my best, you say not good enough.
నేను సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాను కానీ సరిపోదంటున్నావు.
And the Lord spoke to me in my dream.
ప్రభు నా కల్లో మాట్లాడాడు,
Look back and see who is speaking to you.
వెనక్కి తిరిగి చూడు ఎవరు మాట్లాడుతున్నారు.
So in my dream, I turned around.
నా కల్లో వెనక్కి తిరిగాను,
It was the devil.
సాతాను నిలబడ్డాడు అక్కడ.
As soon as he saw me, he ran.
నన్ను చూసిన వెంటనే పారిపోయాడు.
That day, I learned one lesson.
ఆ రోజు నేను ఒక పాఠం నేర్చుకున్నాను.
When you hear a voice saying, that was not good enough what you did,
నువ్వు చేసింది సరిగా లేదు అని ఏదైనా స్వరం వినపడుతుందంటే
that's not the Holy Spirit.
అది పరిశుద్ధాత్మ దేవుడు కాదు,
That's always the devil.
ఎల్లప్పుడూ కూడా సాతాను అపవాది.
I never knew that till then.
నాకు తెలియదు.
I thought it's always the Holy Spirit saying, not good enough, do better, not good enough, do better.
నేను అనుకున్నాను పరిశుద్ధాత్మ దేవుడే చెప్తాడు, ఇది సరిపోలేదు, ఇంకా బాగా చేయలేదు, ఇంకా బాగా చేయలేదు అని చెప్తున్నాడు.
I discovered that Jesus never speaks like that.
నేను అనుకున్నాను యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు అట్లా మాట్లాడరు.
He always says, that was good,
నేను ఆయన ఎప్పుడు అంటారు మంచిది, అయితే దానికంటే ఇంకా బాగా నువ్వు చేయగలవు.
but we can do it better next time. Isn't that how we should speak to our children?
పిల్లలతో మేము కూడా అట్లానే మాట్లాడాలి కదా.
You know, even when my children were 3 years old, they will write one birthday card for me.
నా 3 సంవత్సరాల పిల్లలు కూడా నా కోసం బర్త్డే కార్డు రాస్తారు పుట్టినరోజున.
Not these expensive 25 rupee birthday cards.
ఏదో 25 రూపాయలు పెట్టి బర్త్డే కార్డు కొనే అట్లాంటి కార్డు కాదు, అంత డబ్బు లేదు వాళ్ళ దగ్గర.
They didn't have that money. Just some old paper torn,
ఒక పాత కాగితం చిరిగిపోయింది తీసుకుని
and they will draw some flower.
అక్కడ ఏదో ఒక పువ్వు పటం వేస్తారు.
Dear Daddy, I love you very much.
ప్రియమైన నాన్న, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, Happy birthday.
Happy birthday. And all the spelling is wrong.
ఆ స్పెల్లింగ్లు కూడా తప్పుంటాయి,
They don't know English properly. They're only 3 years old.
ఎందుకంటే 3 సంవత్సరాల పిల్లవాడే కదా, ఆ స్పెల్లింగ్లు కూడా English సరిగా రాదు.
And the E is written the wrong way and the A is written the wrong way.
ఈ అనేది ఏమో తిరగేసి రాస్తారు పక్కకి, ఏ అనేది కూడా ఇంకో రకంగా పక్కకి రాస్తారు.
So when I get it in the morning, what do I tell them?
నేను ఉదయం చూసినప్పుడు ఏం చెప్తాను, ఏ రా ఇక్కడ,
Hey, come here. This is not good enough.
ఇది అసలు ఏం బాగలేదు,
Is that what I say?
అదే నేను చెప్పేది.
I hug him.
కావలించుకుంటాను,
I say, I love you so much that you got up and wrote this card for me.
నువ్వు నా కోసం నువ్వు ఈ కార్డు రాసుకొచ్చా, నేను ఎంతో ప్రేమిస్తున్నాను.
After 30 years, I still keep that scrap of paper with me.
30 సంవత్సరాలైనా కానీ ఆ చిరిగిపోయిన కాగితాన్ని చాలా జాగ్రత్తగా పెట్టి దాచించాను.
I don't care if the spelling is wrong.
ఆ స్పెల్లింగ్ తప్పని దాని గురించి నాకేం చింతలేదు.
And I am not such a good father.
నేనంత మంచి తండ్రిని కాదు.
God is a wonderful father.
దేవుడు ఎంతో అద్భుతకరమైన తండ్రి.
Jesus is a wonderful bridegroom.
యేసుక్రీస్తు ప్రభు అద్భుతకరమైన పెండ్లి కుమారుడు.
If I don't say to my child not good enough, how will Jesus say that to me?
ఇది బాగోలేదని నా పిల్లవాడితోనే నేను చెప్పలేకపోతున్నాను, మరి యేసు ప్రభు వారు అట్లా అంటాడు నాతో?
Listen to this.
ఇది వినండి,
Jesus never says not good enough.
ఇది బాగోలేదు అనే మాట యేసు ప్రభు ఎప్పుడు అనరు.
He encourages us because He is our bridegroom.
ఆయన మనం ప్రోత్సహిస్తారు, ఎందుకంటే ఆయన మన పెండ్లి కుమారుడు.
What should we do?
ఏం చేయాలి మనం?
These little, little foxes,
ఈ చిన్న చిన్న గుంట నక్కలు,
as soon as you're aware of a sin,
మీలో పాపం ఉందని తెలిసిన వెంటనే వెంటనే దాన్ని ఒప్పుకోవాలి ప్రభు దగ్గర.
confess it immediately. Lord, I'm sorry.
ప్రభు నేను చింతిస్తున్నాను, నన్ను శుద్ధీకరించు.
Cleanse me. That's like killing the fox. It's gone.
అదే గుంట నక్కను చంపేసినట్టే అయిపోయింది దాని సంగతి, దాన్ని బయటపడేయండి.
Throw it out. And then another fox comes from another hole.
తర్వాత ఇంకో గుంటలో నుంచి ఒక గుంట నక్క వస్తుంది.
Oh Lord, I'm sorry. Please forgive me.
ఓ ప్రభా, నేను చింతిస్తున్నాను, దయతో క్షమించు.
Maybe you spoke a little rudely to your husband or wife one day.
ఒకవేళ నీ భార్యతోనో భర్తతోనో కఠినంగా మాట్లాడారు, మనసు నొప్పించుకున్నారు.
Yeah, that can happen sometimes in the pressure of work. Accidentally we say something.
కొన్నిసార్లు అట్లా జరుగుతుంది. ఎందుకంటే పని ఒత్తిడిలో ఉండి భార్య మీద భర్త మీద కఠినంగా మాట్లాడేస్తారు.
Don't get all discouraged and say, oh, I'm useless.
వెంటనే నేను నిరుత్సాహపడిపోయిన ఎందుకు పనికిరాని దాన్ని ఇట్లా అనుకోకండి.
Supposing you are walking outside here
ఒకవేళ మీరు అక్కడ బయట నడుస్తున్నారు అనుకోండి,
and you trip on a stone and fall down.
మీరు ఏదో ఒక రాతికి తగిలి కింద పడిపోయారు, ఏం చేస్తారు?
What do you do? Do you say, oh, I'm useless, I don't know how to walk?
అయ్యో పనికిరానోడిని ఎట్లా నడవాలో కూడా నాకు తెలియదు అని ఏడుస్తూ కూర్చుంటారు. అక్కడ 5 నిమిషాలు అలాగే పడుకుని ఉంటారా?
Do you lie down there for 5 minutes? What do you do if you trip on a stone and fall down?
మీరు ఒక రాతికి తగిలి మీ గొప్ప తగిలి కింద పడిపోతే ఏం చేస్తారు? మీరు వెంటనే లేచిపోతారు.
You get up immediately. When you accidentally say something wrong to somebody,
అట్లా అంటే తెలియదు అయితే అకస్మాత్తుగా ఎవరితోనో తప్పుగా ఏదో అనేస్తే అది జరుగుతుంది.
that can happen. It can happen to the best of Christians.
మీరు మంచి క్రైస్తవులో శ్రేష్టమైన వాళ్ళు కూడా కొన్నిసార్లు అట్లా జరుగుతాయి.
Towards the end of his life, we read the Apostle Paul shouted at one high priest.
అపోస్తులైన పౌలు తన జీవితంలో చివరి దశకు వచ్చిన తర్వాత కూడా ఒక ప్రధాన యాజకుడి మీద కేకలేశాడు.
Acts 23.
అపోస్తుల గారు 23
But he immediately said it right, I'm sorry.
వెంటనే అన్నాడు, దీని గురించి నేను చింతిస్తున్నాను అన్నాడు.
He got up.
ఎందుకు లేచాడు?
We must also get up.
ఎందుకంటే మీరు కూడా లేవాలి, ఆ గుంట నక్కను చంపేయాలి.
Kill that fox. Say, I'm sorry, Lord.
ప్రభువా నేను దీని గురించి చింతిస్తున్నాను.
And tell the person whom you hurt,
మీరు ఎవరినైతే గాయపరిచారో వాళ్ళతో చెప్పండి,
I'm sorry for saying that.
మీతో ఇట్లా చెప్పినందుకు నేను చింతిస్తున్నాను.
Ask God forgiveness and ask forgiveness from that person.
దేవుని క్షమాపణ అడగండి, ఆ వ్యక్తి నుంచి కూడా క్షమాపణ అడగండి.
And you're up on your feet. When you're up on your feet, there was one godly brother who used to say,
మీ కాళ్ళ మీద మళ్ళీ మీరు నిలబడిపోయారు. ఒక మంచి ప్రేమల సహోదరుడు చెప్తూ ఉండేవాడు, మీరు పడిపోయినప్పుడు
when you fall down, you should not just get up.
మీరు లేవటం మాత్రమే కాదు,
Like a ball bounces up, you must bounce up like that.
ఒక బంతిని కొడితే మళ్ళా అదే వేగంతో ఎట్లా వస్తుందో అంత వేగంతో తిరిగి పైకి లేవాలి.
If you throw a rubber ball to the ground,
ఒక రబ్బర్ బంతిని నేల మీద వేసి కొట్టారనుకోండి,
how long does it take to come up?
అది పైకి రావటానికి ఎంతసేపు పడుతుంది? మెల్లగా వస్తుందా?
Immediately.
వెంటనే లేచిపోతుంది.
So if I fall, immediately I get up.
అట్లా నేను పడిపోయినప్పుడు వెంటనే లేచిపోవాలి.
Lord, I'm sorry.
ప్రభువా, నేను చింతిస్తున్నాను, దాన్ని శుద్ధీకరించు, నన్ను శుద్ధీకరించు.
Please cleanse me. Cleanse me. I don't want one fox in this garden.
ఈ వనంలో ఒక్క గుంట నక్క కూడా ఉండకూడదు.
I want to always have a beautiful garden in my relationship with Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారితో నేను కలిగి ఉండేటటువంటి ఈ సంబంధం అనే ఉద్యాన వనము ఇది ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా పవిత్రంగా ఉండాలని కోరుతున్నాను.
One last verse.
చివరి వచనం,
Then we can tell the Lord this finally.
ప్రభువును చివరిగా ఈ మాట చెప్పొచ్చు.
Song of Solomon, chapter 4,
పరమగీతం 4వ అధ్యాయం
verse 16.
16వ వచనం.
Awake, O north wind, come into the south, make my garden breathe out fragrance. Let its spices be wafted abroad. Let my beloved come into his garden and eat his choice fruits.
ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనం మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక.
Saying, let my beloved come and eat all this beautiful fruit in my garden.
నా ప్రియుడు వచ్చి నా ఉద్యానవనంలో ఉన్నటువంటి చక్కటి ఫలములు తిన్నుగాక.
How?
ఎట్లా?
Because I got rid of the little foxes.
ఎందుకంటే గుంట నక్కలన్నింటినీ వదిలించుకున్నాను.
Now it doesn't matter which wind blows.
ఇప్పుడు ఎట్లాంటి గాలి వీసినా పర్వాలేదు.
See, north wind.
ఇది ఉత్తర వాయువు.
North wind is the cold wind of suffering and persecution.
ఉత్తర వాయువు అంటే శ్రమలు లేకుంటే హింసలతో వచ్చేటటువంటి చల్లటి గాలి.
South wind.
దక్షిణ వాయువు,
South wind is the warm, pleasant wind of prosperity and joy.
దక్షిణ వాయువు అనేటటువంటిది అది ఎంతో చక్కగా కొంచెం వేడిగా ఉంటుంది, అభివృద్ధి ఐశ్వర్యం కలిగించేది.
And the bride is saying, it doesn't matter which wind it is.
పెళ్లి కుమార్తె అంటుంది, ఏ వాయువు వచ్చినా కానీ నాకేం చింతలేదు.
Persecution, suffering, difficulty, poverty, or the other wind of prosperity,
శ్రమ హింస రావచ్చు, శ్రమ రావచ్చు, కష్టాలు రావచ్చు, పేదరికం రావచ్చు, లేకుంటే వేరే గాలి వాయువు వస్తుంది కదా, ఇక్కడ అభివృద్ధి, promotion, అనేక ఆహ్లాదకరమైన సంగతులు,
promotion, many pleasant things. It is the same for my garden.
ఏదైనా కానీ నా వనములో ఈ రెండు ఒకటేనా.
This wind or this wind, the beautiful fragrance will come out for my beloved Lord Jesus.
ఈ వాయువు వచ్చినా ఆ వాయువు వచ్చినా నా ప్రియుని కొరకు ఎంతో సౌందర్యమైనటువంటి పరిమళములు వ్యాపింపచేయాలి.
What a wonderful way to live.
ఎంతో అద్భుతకరమైన జీవించే విధానం ఇది.
Always manifesting the fragrance of Christ.
ఎల్లప్పుడూ కూడా క్రీస్తు ప్రభు వారి యొక్క పరిమళము సువాసన వెదజల్లేదు.
How to do it?
ఎట్లా చేయాలి?
What I have been saying all these days.
ఈ దినాలన్నింటిలోనే చెప్తున్నది ఇదే.
Be filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి.
Cry out to God.
దేవునికి మొరపెట్టాలి.
Say, Lord, fill me with the Holy Spirit.
ఓ దేవా, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు.
Jacob once said, I will not let you go, God, until you bless me.
ఒకసారి యాకోబు అన్నాడు, ఓ దేవా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను.
You read that in Genesis 32.
ఆది కాండం 32వ అధ్యాయంలో చదువుతాం.
Say that to God.
ఆ దేవుడు అన్నాడు,
I will not let you go unless you fill me with the Holy Spirit.
ప్రభా, నీవు పరిశుద్ధాత్మతో నన్ను నింపితేనే గాని నేను నిన్ను పోనీయను.
And let the beauty of Jesus be seen in my life.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సౌందర్యం నా జీవితంలో కనిపించును గాక.
Amen.
ఆమేన్.